నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా మీ అందరూ? మీరు ఎప్పుడు ప్రార్థించేవారుగా, దేవుణ్ణి ఆరాధించేవారుగా, దేవునికి ఇష్టలుగా మీరు నడిచినప్పుడు తప్పకుండా నీ కుటుంబాన్ని ప్రభు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, గొప్ప ఘనతని కలిగిస్తాడు. ఎందుకంటే ఆయనకి ఇష్టమైన వారిని ఆయనకి ఇష్టమైనవన్నీ ఇచ్చి గొప్ప చేసే దేవుడు. చదువుకుందాం ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం పన్నెండవ వచనం. పూర్వకాలం నుండి పాడైపోయిన స్థలములను జనులు కట్టెదరు, అనేక తరముల కిందట పాడైపోయిన పునాదులను నీవు మరలా కట్టేదవు. దేవునికి స్తుతి కలుగును గాక. అవునండి, మనం ఆరాధిస్తున్న దేవుడు పాడైపోయిన గృహాలనే కాదు, పాడైపోయిన హృదయాలు కూడా సరిచేసే దేవుడు, సరైన మార్గంలో నడిపించే దేవుడు. మనం చాలా పాడైపోయి ఉంటాం, చాలా వ్యసనాలకు, చాలా భయంకర స్థితిలోకి, చాలా అలవాట్లకు, మరి ఎన్నో దానిలకు బానిసలైపోయి ఉంటాం. కానీ వాటన్నిటి నుంచి విడిపించి, వాటన్నిటి నుంచి నీలో తొలగించి, వాటన్ని ఆ బంధకములన్నింటినీ నిన్ను విడిపించి నిన్ను సరిచేసే దేవుడు. మీరు మరలా చక్కగా కట్టే దేవుడు, మాణిక్యములతో మంచి మార్గం నడిపించి క్షేమస్థితిని మరలా నీకు ఇచ్చే దేవుడు ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు అండి. చూడండి, వేశ్య రాహాబ్ అనే వేశ్య చాలా పాడైపోయింది. ఆమెను పలకరించేవారు లేరు, ఆమె యొద్దకు వెళ్ళేవారు లేరు. చూడండి, దేవుడు ఆమెను చూశాడు. చూసి ఆమె ఇద్దరు మనుషులకు ఆతిథ్యం ఇచ్చి ఆమె వారిని దాచిపెట్టడం వల్ల, ఆమె క్రియలను బట్టి ఆమె క్రియలను బట్టి దేవుడు ఆమెను ఆశీర్వదించాడు. పాడైపోయిన ఆ రోత జీవితం నుంచి, భయంకరమైన ఆ వేశ్య జీవితంలో నుంచి ఆమెను బాగు చేశాడు, గొప్ప రక్షణ కలిగించాడు. ఆమె బాగైపోయింది. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజల్లో నివసించడానికి గొప్ప హక్కును సంపాదించింది. చూడండి, ఎంతమంది తిట్టుకుంటారో, ఎంతమంది ఆమెను భయంకరంగా మాట్లాడుంటారో, అసలు ఇల్లు విడిచిపెట్టు, ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపో అని ఆ ఊర్లో వాళ్ళు ఎంతమంది మాట్లాడుంటారో. కానీ దేవుడు ఆమెను దర్శించాడు, దేవుడు ఆమెను చూశాడు. కృంగిపోయిన ఆమె జీవితాన్ని మరలా బలపరిచి ఆమెను కట్టాడు, మరలా వెలిగించాడండి. ఈరోజు నిన్ను కూడా కడతాడు, నీ స్థితిని కూడా మారుస్తాడు. నీ కుటుంబంలోకి వచ్చే ప్రతి సమస్య నుంచి, ప్రతి పోరాటం నుంచి, ప్రతి ఇబ్బంది నుంచి, ప్రతి శోధ నుంచి ఆయన తప్పించే దేవుడు. నేను కృంగిపోయిన ప్రతిసారి లేవనెత్తే దేవుడు. ఎంత పాడైపోయినా భయపడకు, ప్రభు నిన్ను కడతానంటున్నాడు, సరి చేస్తానంటున్నాడు, సరైన మార్గంలో నిన్ను నడిపించబో. ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థించు, ఒక మంచి తీర్మానం తీసుకో, ప్రభు నిన్ను వెలిగించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఆయన మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, ప్రేమగల దేవుడా, నీకు స్తోత్రములు. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఎక్కడ కునుగుపోయారో, ఎక్కడ పడిపోయారో ప్రభా, వారిని కట్టమని ప్రార్థిస్తున్నా, సరిచేయమని ప్రార్థిస్తున్నా.
ప్రతి ఒక్కరిని బాగు చేయమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, సమాధానంతో నడిపించండి. జాబ్ లేని బిడ్డలకు జాబ్ అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అయినా కృంగిపోయిన ప్రతి వారిని లేవనెత్తండి. చీకట్లో ఉన్న వారికి వెలుగును అనుగ్రహించు. కరువులో ఉన్న వారికి సమృద్ధి కలిగించు. ప్రభు, పాడైపోయి కృంగిపోయి పడిపోయిన ప్రతి ఒక్కరిని మరలా కట్టమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో సమాధానం కలిగించు, ప్రతి కుటుంబాన్ని వెలిగించు, ప్రతి ఒక్కరికి రక్షణ కలిగించమని ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాలను కట్టునాయన. స్కూలుకు కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి. ఏ అపాయం రాకుండా కాపాడండి. వారి మీదకి వచ్చే ప్రతి సమస్యను తొలగించమని ప్రార్థిస్తున్నాం. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రభు, అన్ని విషయాల్లో కాపాడి భద్రపరచమని, నీ బిడ్డలందరినీ గొప్పగా ఫలింపజేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.